పల్నాడు జిల్లా నర్సరావుపేటలో టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ అరవింద బాబు మిచౌంగ్ తుఫాను వల్ల నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని, అంతేకాకుండా వాళ్ళకి రెండవ పంటకు తగిన ఆర్థిక సహాయం అందచేయాలని, వారికి రావాల్సిన నష్టపరిహారాన్ని సకాలంలో అందించాలని మీడియా ముఖంగా టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ చదలవాడ అరవింద బాబు కోరారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అకాల వర్షాల వల్ల పంటలు పూర్తిగా నష్టపోవడం జరిగింది. మరి గ్రామాల్లో కానీ రైతులందరూ కూడా మరి మిర్చి పంట పూర్తిగా నాశనం అయిపోయింది, పత్తి పంట పాడైపోయింది, అదేవిధంగా మొక్కజొన్న కూడా పాడైపోవడం జరిగింది. మరి ఈ విధంగా శనగ పంట కూడా పాడైపోవడం జరిగింది. మరి అకాల వర్షాల వల్ల ముందుగానే తుఫాను జాగ్రత్తలు తీసుకోమని చెప్పినా కానీ ప్రభుత్వం ఆదమర్చి నిద్రపోవడం జరిగింది. మరి పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఎటువంటి సహాయం కూడా చేసే పరిస్థితులు వాళ్ళు లేరు. మరి పంట మొత్తం కూడా పత్తి మిరప అన్ని పీకేయటం జరిగింది. మళ్ళీ వేరే పంటలు వేసుకుందామంటే ప్రభుత్వం కూడా ఎటువంటి సహాయం చేయటం లేదు. మరి మేము అడిగేది ఒకటే, ప్రభుత్వాన్ని మళ్ళీ రెండో పంట వేసుకోవడానికి ఆర్థిక సహాయం చేయండి, అదే విత్తనాలు కూడా సరఫరా చేయమని మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాము. అయినా కానీ మరి ఇక్కడ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎక్కడ స్పందన లేదు. మరి రైతులందరూ కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. మరి నిన్నే నర్సాపేట పట్టణంలో పల్నాడు జిల్లా ప్రాంతం వేదిక చేసుకొని మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మరి ధర్నా చేసి కలెక్టర్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి, అధికారులు కూడా వెంటనే స్పందించి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడైతే పంట నష్టపోయామో మరి మిర్చి పంటకు యాభై వేల రూపాయలు సహాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ప్రతి పంట కూడా యాభై వేల రూపాయలు సహాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా మొక్కజొన్నకి పదిహేను వేల రూపాయలు సహాయం చేయమని ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాము. కాబట్టి ఈ ప్రభుత్వం ఎక్కడ స్పందన లేదు కాబట్టి ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని త్వరగా గద్దె దించాలని మరి రైతులు సోదరులందరూ కూడా ఇవాళ కన్నీటి పర్యంతం అవుతున్నారు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.